ఏదైతే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు వర్షాకాల వర్షాకాల సమావేశాలు ఏదైతే పద్దెనిమిదో తారీఖు నుంచి జరుగుతున్నాయో దానికి జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే రమ్మని చెప్పి Chandrababu naidu గారు సవాల్ చేశారు. అలాగే చూస్తే కనుక స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చెబుతున్నారు, రండి మీకు తగిన సమయాన్ని కేటాయిస్తామని చెప్పి ఇద్దరు చెబుతున్నారు. ఇటు Chandrababu naidu గారు అయితే సవాల్ చేశారు. మరి ఈ సవాల్ని జగన్మోహన్ రెడ్డి స్వీకరిస్తాడు అనుకోవాలంటారా?
అసలు ఎట్టి పరిస్థితిలో రారు, వాళ్ళు రావటానికి వీలు లేదు, అసలు రారు కూడా. వాళ్ళకి ఆ భయం ఏర్పడింది. ఆ దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీలో పదకొండు మంది వచ్చి సమస్యల మీద, ఏ సమస్య ఉంటే ఆ సమస్య మీద మాట్లాడితే అది కరెక్ట్గా నాయకత్వంగా వాళ్ళు గెలిచినందుకు వాళ్ళకి పరిపూర్ణం ఉంటుంది. అది కూడా లేకుండా వాళ్ళని నొక్కిపట్టి వాళ్ళని కనీసం అమాయకులు ఎమ్మెల్యేలు గెలిచినా కూడా వాళ్ళకి ఉపయోగం లేని పరిస్థితిలో తీసుకొచ్చాడు. పదకొండు మందిలో ఏ ఒక్కడైనా ధైర్యం చేసి వచ్చి మాట్లాడితే వాడికి ఎప్పుడైనా పేరు ఉంటుంది. అతను రాడు ఎట్టయినా.
ఎందువల్ల అంటారు? ఇటు పక్కన Chandrababu naidu గారు అయితే సవాల్ చేస్తున్నారు, ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉందన్నావు, పదకొండు మంది ఉన్నారన్నావు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందంటున్నావు, ఇన్ని ఉన్నాయా అన్నప్పుడు నువ్వు లోపలికి వచ్చి మాట్లాడడానికి నీకు భయం ఎందుకు అంటున్నారు కదా?
ఇప్పుడు పులివెందుల మొన్న జరిగింది ఆ కార్యక్రమం, అంతకు జరగకముందే నాకు ప్రతిపక్ష హోదా అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే కనీసం ఎంత పరిశీలన ఉండాలని కూడా ఆలోచన లేకుండా అడుగుతున్నావు, ఎట్లా ఇస్తారు? Chandrababu naidu కూడా ప్రతిపక్షం చేశాడంటే ఆయనకు పర్సెంటేజ్ సరిపోని ఉంది కాబట్టి ఆయనకి ఇచ్చారు, నీకు ఎలా ఇస్తారు? అది చదువుకోవాలిగా ముందు. అది లేకుండా నాకు ప్రతిపక్షంలో ప్రతిపక్షం లేదని చెబుతున్నావు. ఆ గెలిచిన వాళ్ళు కూడా పాపం కొత్తగా గెలిచారు ఇవాళ పదకొండు మందిలో కొంతమంది, వాళ్ళు కూడా అమాయకుల్లాగా చూస్తున్నారు. ప్రజలు అడుగుతున్నారు, మీరే సమస్యల మీద అడగకుండా ఏడేం చేస్తున్నారు మీరు అని అడుగుతున్నారు. వాళ్ళు ఏం చెబుతున్నారు, తలకాయలు ఉంచుకుంటున్నారు వాళ్ళు. మరి అది ఈయన చేసే పరిపాలన.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాదన ఏంటంటే కనుక, జగన్మోహన్ రెడ్డి కాదు వైసీపీ నాయకుల వాదన, అందులో ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి కానీ లేదంటే మిగతా నాయకుల వాదన ఏంటంటే కనుక, జగన్మోహన్ రెడ్డి కనుక ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక ఆ సభాపక్ష నాయకుడు అంటే చంద్ర ముఖ్యమంత్రి గారితో పాటు సమానంగా మాట్లాడే టైం వస్తుంది కాబట్టి ఇవ్వలేకపోతున్నారు. ఇస్తే కనుక జగన్మోహన్ రెడ్డి అడిగే ప్రశ్నలకి నూట అరవై నాలుగు మంది పారిపోవాల్సిందే అక్కడి నుంచి అంటున్నారు కదా.
పారిపో అవసరంలా. పోయినసారి ఇక్కడ చేసిన పులివెందుల ఎలక్షన్ జరిగింది కదా మొన్న, అట్లా పారిపోవాల్సి వచ్చింది. దీని అసెంబ్లీకి రా రావటానికి అసలు ఛాన్స్ లేదండి. రాడు, వచ్చే ధైర్యం చేస్తే నిక్కచ్చిగా నీకు పదకొండు మంది ఎమ్మెల్యేని తీసుకుని రుస్తులాగా వచ్చి సమస్యల మీద మాట్లాడే సమస్య అయినా ఇవాళ మొత్తం ప్రకటించినవన్నీ పూర్తిగా ఏది కావాలంటే అది గ్యాస్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ, పింఛన్ కానీ, రైతు భరోసా కానీ, యూరియా కానీ, యూరియా మొన్న కొరత కొరతుంటే లోకేష్ పోయి Chandrababu naidu పోయి మాట్లాడి మొత్తం ప్రజలకి ఓళ్ళు ఊళ్ళకి వచ్చి మచ్చటంగా పంచుతున్నారు. యూరియా కూడా అందరు కావాల్సిన వరకు తెచ్చుకుంటున్నారు. యూరియా మా ఊరు కూడా రెండు మూడు బళ్ళు వచ్చినాయి, బాగా రైతు వారీగా పోయి మచ్చటం కావాల్సిన వరకు నాలుగు పది ఐదు రైతులు, రైతు ఎంత పొలం ఉంటే అంత ఆ రకంగా అందరు మా వాళ్ళు అందరు నాయకులు కానీ అందరు కానీ సొల్యూషన్ చేశారు. ఈవో గారు వాళ్ళందరూ బాగా మంచిగా ఇస్తున్నారు, తెచ్చుకున్నారు. ఎక్కడ కొలత కొరత ఏం లేదు. సూపర్ సిక్స్ అని ఇప్పుడు పొద్దున మీటింగ్ పెడుతున్నారు.
అవును,
మొత్తం వంద కొంత శాతం శాతం ఇచ్చినాకే మొదలుపెట్టి మగవాళ్ళలాగా చెబుతున్నాడు. రేపు పొద్దున పవన్ కళ్యాణ్, chandrababu naidu గారు, లోకేష్ గారు వీళ్ళు మొత్తం రేపు పొద్దున మీటింగ్ పెడుతున్నారు.
అంటే ఇక్కడ వాళ్ళు అనేది ఏంటంటే కనుక ప్రధానంగా అసలుకి ఈ అసెంబ్లీ సమావేశాలు కానీ, ఇప్పుడు మీరు చెప్పిన యూరియా సమస్య మీద కానీ, యూరియా సమస్య మీద అయితే కనుక ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా ఉండిపోయింది, యూరియా సమస్యను పట్టించుకోవటం లేదు అనేది వైసీపీ నాయకుల వాదన. మరి
యూరియా అసలు యూరియా అనేది అసలు ఎక్కడ బ్రేక్ లేదండి. ఇప్పుడు ఎక్కడో కాదు, మా మేడికొండూరు మండలంలో మేడికొండూరులో మొత్తం అన్ని సాట్లు ఇప్పుడు ఆల్రెడీ పేరించాల్లో ఇస్తున్నారు, పాలడుగులో ఇస్తున్నారు, మొన్న పొట్ల పొట్ల ఇచ్చారు, ఇక్కడ మేడికొండలో రెండు సార్లు ఇచ్చారు. ఎక్కడ యూరియా సమస్య లేదు, బ్రహ్మాండంగా యూరియా ఇస్తున్నారు. రైతులు ఎక్కడ ఇక్కడ రాట్ల శుభ్రంగా రేషన్ కార్డులు మామూలు మొన్న మొత్తం లేటెస్ట్ మోడల్లో ఇచ్చారు. రేషన్ కార్డులు కూడా మొత్తం గ్రామం గ్రామం మొత్తం మొత్తం పంచుతున్నారు. సచివాలయం వాళ్ళు పంచుతున్నారు, వాళ్ళు అందరూ పంచుతున్నారు. ఎలాంటి ఇబ్బంది ఏమి లేదు. గవర్నమెంట్ ఫుల్ సక్సెస్గా ఉంది. ఏదైనా ఇంకా ఉంటే ముందుకు పోతున్నారు. అది
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ చెప్తున్నట్టు రైతులకు కష్టాలు ఏం లేవంటారా? మరి
ఎక్కడ కష్టాలు ఉన్నాయండి? కష్టాలు ఉంటే మొత్తం కష్టాలు వన్ బై వన్ తీసుకుంటాను వచ్చారుగా. నెంబర్ వన్గా మాకు తల్లికి వందనం కానీ ఇది కానీ నెంబర్ వన్గా ఇచ్చారని చెప్పి అసలు పిల్లలు మామూలుగా అక్కడ పెళ్ళిళ్ళు కాడికి పోయినప్పుడు కూడా లోకేష్ గారి కాడికి, chandrababu naidu కాడికి పోయి నువ్వు దేవుళ్ళు లాంటి వాడు అంటే మాకు బ్రహ్మాండంగా ఇచ్చారని చెప్పి చెబుతున్నారు.
మీరు అవన్నీ చెబుతున్నారు, బాగానే ఉంది. ఏదైతే కనుక ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ఏదైతే సభ చేస్తున్నారో ఆ సభ జరిపే అర్హత Chandrababu నాయుడికి లేదు. ఏ విధంగా ఉంటుంది? ఇంకా రెండు హామీలు మిగిలిపోయి ఉన్నాయి కదా, అవి అమలు చేయకుండా సూపర్ హిట్ ఎలా అవుతుంది మీకు అనేది వైసీపీ నాయకుల వాదన.
ఇప్పుడు ఆల్రెడీ మొన్న చెప్పారు మునిగిపోయింది రాజధాని మునిగిపోయిందని చెప్పారు.
అవును,
రాజధాని మునిగిపోతే ఆల్రెడీ బాలకృష్ణ వచ్చి అక్కడ ఓపెనింగ్ చేశాడు. బాలకృష్ణ వచ్చి ఓపెనింగ్ చేశాడు. ఆల్రెడీ మా మా ఎమ్మెల్యే గారు శ్రవణ్ కుమార్ శ్రవణ్ కుమార్ గారు శంకుస్థాపన చేశాడు. ఇవన్నీ కనపడతలేదు వాళ్ళ కనీసం. ఎక్కడ మునిగిన ఏం చేస్తున్నారు? ఇప్పటికీ డెవలప్మెంట్ అన్నీ చేస్తున్నారు అక్కడ రాజధానిలో, పులిచిందలు చేస్తున్నారు.
ఇప్పుడు రాజధాని డెవలప్ రాజధాని డెవలప్మెంట్ పులి ఈ ఈ కాదండి అంటుంది. ఆఖరికి ఆ కుప్పానికి నీళ్ళు ఇచ్చిన ఘనత కూడా నాదే, జ Chandrababu నాయుడుది ఏమీ లేదు అంటూ మరి జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతున్నారు. అక్కడ జలహారతి ఇచ్చాడు కదా మరి పులివెందుల దగ్గర.
అవును, సెట్టింగ్ పెట్టి సినిమా సినిమా సెట్టింగ్ పెట్టి తెల్లారి చూస్తే క్రేన్లు వచ్చి ఎత్తుకొని పోయారు. ఇవాళ నిజాయితీకి నీళ్లు చూడు, రైతులు మొత్తం పూజ పూజలు చేస్తున్నారు, కుంకుమ ఇవన్నీ చల్లి పూజలు చేస్తున్నారు. chandrababu naidu మన పోయినా కూడా అసలు మొత్తం తీసి ఆ రోజు సెట్టింగ్ పెట్టారు, సినిమా సెట్టింగ్ పెట్టినట్టు పెట్టి తర్వాత తీస్తే నీళ్లు నింపారు. తెల్లారి కొబ్బరికాయ కొట్టిన గంటకు పోతే నీళ్లు లేవు. నీళ్లు లేవు ఏందని చూస్తే ఇంకా తెల్లారి అసలు నీళ్ళు లేవు. ఈరోజు ఎట్ట పారుతున్నాయి? ఇచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు కంటిన్యూ నీళ్లు పారుతున్నాయి, అన్ని చెరువులు నిండుతున్నాయి, నెంబర్ వన్గా ఉంది. ఎవడ కూడా నోటి మీద ఏలేసుకుంటున్నారు కనుక ఇంకొకటి లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుక అసెంబ్లీకి రాకపోతే కనుక వరుసగా అరవై రోజులు రాకపోతే వాళ్ళ సభ్యత్వం రద్దయ్యే అవకాశం ఉందని చెప్పి ఏదైతే కనుక డిప్యూటీ స్పీకర్ అయిన రఘురామ కృష్ణరాజు గారు చెప్పారో, మరి దానికైనా కట్టుబడి జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం ఉందంటారా?
దానికి కట్టుబాటు కాడండి, దానికి కట్టుబాటు రాడు. పోయినసారి కూడా నువ్వు ఇది ఎందుకు అసెంబ్లీకి కూడా రావట్లేదు, రాజీనామా చేసి రెడీగా రా, మేము ఇప్పుడు అసెంబ్లీలో మేము మేమే ఇప్పుడు పోటీ చేస్తామని చెప్పి చెప్పారుగా.
అవును,
అయినా దానికి కూడా ఒప్పుకోలేదు నువ్వు. అసలు రాడు, అసెంబ్లీకి రాడు. వచ్చేవాడైతే పదకొండు మందిని తీసుకుంటారు.
మరి ఇప్పుడు సభ్యత్వం రద్దు అవుతుంది అంటున్నారు కదా, మరి ఉప ఎన్నికలు వస్తాయంటారు?
ఈ లోపు ఎప్పుడు వచ్చి ఒకసారి దొంగ దెబ్బగా మొన్న మొన్న వచ్చినట్టు వచ్చే వరకు హలో అని వెళ్ళిపోతాడు.
అంటే ఈ ఈ రద్దు కాకుండా ఉండటానికి
ఒకటే ఒకసారి వస్తాడు, వాళ్ళని తీసుకొని వస్తారు, వాళ్ళు తలకాయలు ఉంచుకుంటారు, వస్తారు, కాసేపు మాట్లాడతాడు, ఏదో ఒక డైలాగ్ మాట్లాడి ఫోటో దిగి వెళ్ళిపోతాడు. ఆయన ఆడ మాట్లాడే ఛాన్స్ లేదు.
అంతేగాని మరి ప్రభుత్వం మీద పోరాటం చేస్తానంటున్నాడు కదా. మరి
అసలు నువ్వు మాట్లాడటానికి ఒకటే, ఇసుక మీద, మందు మీద, నువ్వు చేసిన పనుల మీద, నువ్వు చేసిన భూమి భూమి మోసాలు చేసిన వాటి మీద, ఇవన్నీ మొత్తం ఒకసారి నువ్వు వచ్చి నువ్వు నిరూపించుకోవచ్చు, ఒకసారి మాట్లాడి, అప్పుడు తెలుసుద్ది నీకు.
మరి ఎందువల్ల అంటారు? మరి జగన్మోహన్ రెడ్డి ఏమో మరి ప్రజల తరపున పోరాటానికి నేను సిద్ధంగా ఉన్నానని ఎప్పుడు చెబుతాడు. ఇవాళకి వాళ్ళ ప్రెస్ మీట్లో కూడా ఆయన అంటుంది ఏంటంటే కనుక రైతులను నిలువునా ముంచాడు chandrababu naidu, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేస్తున్నాడు chandrababu naidu అంటున్నాడు కదా. మరి
అసెంబ్లీకి రాడండి, తెనాలి పోతాడు, గంజాయి అమ్మే వాళ్ళ కాడికి పోతాడు, ఇటు పోతాడు, మామూలు పోయి ముగ్గురు ముగ్గురు ముగ్గురిని పొట్టబెట్టుకున్నాడు పర పరవడ పోయి, ఈ రకంగా ఈ అయితే చేస్తాడు. ఎక్కడైనా జైల్లో పోతే జైల్లో ఉండేవాళ్ళని సంప్రదించడానికి పోతాడు, మంచి పనులకు పోడు. రైతులు పోతే రైతులు దాని మీద పోయి మామిడికాయలు మొత్తం కుప్పపోసి తొక్కిచ్చాడు. అదే ఆయన చేస్తుంది, మన కళ్ళ ముందు కనపడుతుంది కదా. దానికన్నా ఇంకా పరిపాలన ఉంటే పరిపాలన సలహాలు ఇయ్యి, సూచనలు ఇయ్యి, వచ్చి అసెంబ్లీకి వచ్చి గట్టిగా మాట్లాడి దీని మీద సమస్య ఉందని ఈ మాట్లాడటానికి అసలు ఇవన్నీ అడుగుతారు వీళ్ళు, రెడీగా ఉండారు రాసుకొని. వీళ్ళు వస్తే ఆయన వస్తే చాలు, ఈయన చేసిన చిట్టా మొత్తం తెస్తారుగా.
అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు ఎత్తి చూపిస్తారని భయంతోనే రావట్లేదు అంటారు.
మరి అంతే కదా, మొత్తం ఎత్తింది రెడీగా ఉండే కదా, అంతా చెక్ చేస్తున్నారు కదా, ఒకటికి ఒకటి వన్ బై వన్ ఆయనకు తెలుసు కదా మొత్తం ఎన్ని కేసులు పెట్టారు, ఎంతమంది మీద పెట్టారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు, నిక్కర నిక్కర్లో కానీ లేకపోతే ఇసుకలో కానీ అన్నిట్లో చేసినవి అన్ని కార్యక్రమాన్ని కనపడుతున్నాయి కదా, ఒకటని కాదు కదా. అవన్నీ ఎదుర్కోవాలంటే వచ్చి నువ్వు అసెంబ్లీలో మాట్లాడు పదకొండు మందిని తీసుకొని. లేదు లేదు మా వల్ల కాదంటే వాళ్ళు రాజీనామా వేయండి, మళ్ళీ పోటీ చేసి వచ్చేవాళ్ళు ఉంటే వస్తారు, వాళ్ళు దమ్ముంటే.